Hi friends, welcome to Mana inti Ruchulu. ఇవాళ రెసిపీ వచ్చేసి కాబూలీ చనాతో కర్రీ అనమాట అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. కాబూలీ చనాని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. ఎయిట్ టు నైన్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇక్కడ కర్రీ కోసం వచ్చేసి ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ, ఏడెనిమిది వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, స్పైసెస్ అనమాట, చెక్క, లవంగ, ఇలాచి, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అనేది అదే మిక్సీ గిన్నెలోకి మనము ఒక పెద్ద టమోటాని వేసుకొని ప్యూరీలా చేసి రెడీగా పక్కకు పెట్టుకోవాలండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ బిర్యానీ ఆకు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఇందాక ఉల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలతో, ఆ పేస్ట్ని వేసేసి కంటిన్యూస్గా ఇలా కలపాలన్నమాట. ఇదంతా మనకి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలన్నమాట. కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఉల్లిపాయల్ని ఉల్లిపాయలు వేయించడం వేరు, పేస్ట్ టైం పడుతుంది అనమాట. ఇలా వేగిన తర్వాత మనకి మంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. కలర్ కూడా చేంజ్ అయింది చూసారా. ఇలా అయినప్పుడు మనం టమోటా పేస్ట్ని కూడా పెట్టే వేసి ఫ్రై చేయాలన్నమాట. టమోటా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ క పసుపు, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ధని గరం మసాలా, సాల్ట్ వేసి ఈ స్పైసెస్ అన్నీ మనం ఆయిల్లోనే మిక్స్ చేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఆయిల్లోనే ఫ్రై చేయండి. ఇదంతా మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత కాబూలీ చనాని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఇలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలండి. ఇలా అయిన తర్వాత మనము ఈ కర్రీ వచ్చేసి దేంట్లోకైనా మనం అన్నం, పులావ్, రైస్, రోటీ దేంట్లోకైనా, జొన్న రొట్టెకైనా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి ఇలా లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అనమాట కుక్ చేయాలన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా అనేది మనకు కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ కర్రీ కోసం అనేది వాటర్ని తీసుకోవాలన్నమాట మనము. ఇక్కడ నేను రెండు కప్పుల వాటర్నే తీసుకుంటున్నాను అనమాట. కావాలి అనుకుంటే మీరు ఇంకొక హాఫ్ కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వాటర్ వేసి ఉప్పు కారం ఏమన్నా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సరిపోతుంది అనమాట. ఇలా లిడ్ క్లోజ్ చేసేసి ఒక త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానియండి. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. లేదు అనుకుంటే ఫోర్ విజిల్స్. ఇలా విజిల్ మొత్తం మనకి ఆవిరంతా పోయిన తర్వాత ఇలా లిడ్ ఓపెన్ చేయాలన్నమాట. ఇది మనం ఒకసారి చనా ఉడికిందో లేదో చెక్ చేద్దామండి. చనా అయితే మనకి ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాతో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.